పని తీరిందానే? ఇవాళ ఏం కూర వండినావు?
మాదిరింది వదినే, మా పక్కింటిదాని కాకరతీగ మా గోడ మీద వారింది. దానికి నాలుగు కాకరకాయలు కాసినాయి, అవే తెంపండిన.
దాని చెట్టు కాయలు నువ్వు తెంపుకొని కూర వండుకుంటే అది లొల్లి పెట్టేదా అని? అది అసలే గంపగయ్యాలి.
ఎందుకు లొల్లి పెడుతుంది? నా గోడ మీద పడ్డాయి కాబట్టి తెంపుకున్నా. అయితే కానీ వదినే, నువ్వేం కూర వండినావు?
నేనేం కూర వండలేదే. నిన్న మా ఇంటికి చుట్టాలు వస్తే కోడి కూర వండినాం. అదే మిగిలితే ఇవాళ పొద్దుగాల వేసుకొని తిన్నాం.
అబ్బా, కోడి కూరనా? కోడి కూర అంటే మీ తమ్మునికి బగ్గిష్టం. మీరు తినంగా ఏమైనా మిగిలిందా వదిన?
మా మిగిలిందే, ఎందుకు?
నేను కాకరకాయ కూరతోటి మా తిన్నా గానీ మీ తమ్ముడే బాయికాడికి పోయి ఇంకా రాలే, ఆయనకే కొద్దిగా వేసిస్తావని.
అయ్యో, అదేమన్నా బంగారం అనే? కొంచెం కాకపోతే గిన్నెడు వేసి పట్టుకపో.
ఆగో, వదిన మరదలు ఇద్దరు బగ్గనే ముచ్చట పెడతారు, మా గురించేనా ఏంది?
నీ ముచ్చట కాదే, పొద్దుపోక ఏదో మాట్లాడుకుంటున్నాం కానీ నువ్వు ఎందుకు వచ్చినవే?
ఏ మొన్న 10